నమస్కారం ప్రజలారా. భూమన కరుణాకర్ రెడ్డికి సిఐడి నోటీసులు ఇవ్వడం జరిగింది, ఈరోజు విచారణకు రమ్మని. సరే, భూమన కరుణాకర్ రెడ్డి చేసినటువంటి పనులేంది, ఆయన ఏ విధంగా టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధమైనటువంటి అవినీతి అక్రమాలు జరిగినాయనే విషయాన్ని పక్కన పెడితే, పరకామణి కేసులో కీలకమైనటువంటి సాక్షి ఎవరైతే ఉన్నారో అతను ఏ విధంగా ఆయన ట్రైన్లో నుంచి మరి అది ఆత్మహత్య చేసినాడా, లేదంటే హత్యాయత్నం జరిగి అక్కడ పడేసినారా, సతీష్ కుమార్ అనేటువంటి ఒక పోలీస్ అధికారిని ఏ విధంగా ఏదైందని పోలీసుల విచారణలో ఇది ఏదో జరుగుతుంది, ఓకే బాగానే ఉండాది. ఆయన ఆత్మహత్య హత్యాయత్నం జరిగిందా అనేది తెలియకముందే ఆ వార్త తెలిసినటువంటి వెంటనే భూమన కరుణాకర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి పోలీసుల విచారణలో పోలీసులు అడిగేటువంటి ప్రశ్నలకు పోలీసుల విచారణ ఎదుర్కోలేక వాళ్ళు మాట్లాడేటువంటి భాషను ఆయన స్వీకరించలేక ఆయన ఈరోజు ట్రైన్ నుంచి ఆత్మహత్యాయత్నం చేసుకున్నాడు, ఆయన ప్రాణాలు తీసుకున్నాడు అని చెప్పి మన భూమన కరుణాకర్ రెడ్డి గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో భాగంగా మరి ఈయనకి ఎవడు చెప్పినాడు, పోలీసులు నన్ను వేధించున్నారు, విచారణకు పిలిచాను ఏమన్నా ఎవరు చెప్పినారు ఈయనకు, మరి ఏమైంది పోలీసుల విచారణ తెలియకముందే ఈయన ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ మన ఎవరైతే హిందువులు ఉంటారో హిందువులందరికీ కూడా ఈ పరకామణి కేసులో పోలీసుల విచారణలో తట్టుకోలేక వాళ్ళ మాటలు తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి చిత్రీకరించేటువంటి క్రమంలో భూమన కరుణాకర్ రెడ్డి ఇరకపోయినాడు. అది ఏ విధంగా జరిగింది, పోలీసు వాళ్ళు ఏ విధంగా ఆ విచారణ వెలుగులోకి తీసుకొని వచ్చినారు, అసలు ఏంది కథ ఏంది వ్యవహారం అని తెలియక ముందుపే ఈయన ఈయన వచ్చి మాట్లాడటం ఏంది. అందులోనూ ఆ పరకామణి ఏదైతే దొంగతనం ఉండదో ఆ దొంగతనం జరిగింది కూడా భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడే జరిగింది. ఇవన్నీ కూడా కరుణాకర్ రెడ్డి ఏమనుకుంటాడు, నేను పెద్ద సాంప్రదాయాన్ని, నా అటువంటి వాడు ఎవడు లేడు, మరి వెంకటేశ్వర స్వామి కాడికి పోయి అఖండ దీపం ఒకటి వెలిగించి నేను ఏ తప్పు చేయలేదన్నాడు. వెంకటేశ్వర స్వామి ఆపొచ్చు కదా ఇప్పుడు సిఐడి నోటీసులు ఈకంటా నీకు నువ్వంత సాంప్రదాయవి అంత నిఖార్సుగా అంత కరెక్ట్గా నువ్వు టీటీడీలో పనిచేసి ఉంటే, చైర్మన్గా ఉన్నప్పుడు నువ్వు పని చేసి ఉంటే దేవుడి దగ్గర తట్లో పెట్టుకునే వాళ్ళ కాడ డబ్బులు తీసుకుంటారు, అంగళ్ళ కాడ డబ్బులు తీసుకుంటారు, దర్శన టికెట్లు అమ్ముకుంటారు, నెయ్యిని ఏ విధంగా చేశారో. సరే, ఇంతకుముందంటే ఏదో ఎనిమల్ ఫ్యాట్ అని చెప్పి అది ఇది అన్నారు, ఎనిమల్ ఫ్యాట్ కాదు, వీళ్ళంతా లిక్విడ్ చేసి నెయ్యి రూపం తీసుకొని వచ్చి స్వామికి పెట్టినారని తెలిపారు. మొత్తానికి కల్తీ అయితే జరిగింది కదా. మరి దేవుడు ఎవరైనా ఎక్కడైనా సరే దైవ సన్నిధానంలో ఒరే మనకి అవకాశం వచ్చింది, మనం ఎక్కడ అవినీతి అక్రమాలు చేయకుండా స్వామివారికి సేవ చేసుకుందాం అనేటువంటి ఆలోచనలో ఉంటాడు ఎవడైనా సరే. మనం ఎక్కడ చూసినా అవినీతి, ఎక్కడ చూసినా అక్రమాలు, కింద తిరుపతిలో అనబోతే నీ కొడుకు అక్రమాలు చేచ్చే, పైన నువ్వు అక్రమాలు చేచ్చే, మరి తిరుపతి చుట్టు పరిసర ప్రాంతాల్లో ఏదైతే ఉండదో వాళ్ళు నీ పాలేరుగాళ్ళని నీ అనుచరుల గాళ్ళని.